బుజ్జగించి చెప్పలేదు కదా. సరే ఆయన కోపం పడుతున్నాడు, నువ్వే మానేయొచ్చు కదా.
మస్తు కొడతాడు మేడం.
ఎందుకు కొడతానా?
నేను డైలీ అయితే రీల్స్ చెయ్య మేడం.
రీజన్ సార్, సార్ నేను
సండే ఒకటో రెండో రీల్స్ చేస్తా
అది కూడా
ఒక 5-6 సార్లు నేను చేంజ్ చేసుకున్నాను సార్.
అంతే.
మానేయమ్మా, ఆయనకి ఇష్టం
అవును,
దానికి కారణం ఇదే.
లేదన్నప్పుడు.
కారణం ఏంది?
కారణం రీల్స్.
రీల్స్. రీల్స్ అంటే భయంకర. మీరు ఒకసారి చూడండి సార్. మీరు ఒకసారి మీరు మొబైల్ చూడండి. ఎక్స్పోజింగ్ ఏంది సార్ నాకు అర్థం కాదు.
ఎందుకమ్మా ఎక్స్పోజింగ్ ఎందుకు చేస్తున్నారు?
ఎక్స్పోజింగ్ లైక్స్ కోసం ఎక్స్పోజ్ చేయడం,
ఎక్స్పోజింగ్ నేను చెయ్య సార్ దాంట్లో.
ఎక్స్పోజింగ్ మరి ఎక్స్పోజింగ్ చేస్తున్నా
చాటింగ్.
నేను ఎక్స్పోజింగ్ వీడియోసే చెయ్య సార్
అంటున్నాడు కదా, ఒకసారి
మరి నీకు దెబ్బలు ఎందుకు పడతానే?
అసలు.
చూపిస్తారా మరి మీ మొబైల్?
అమ్మా ఒక మాట చెప్పనా, ఆయన అనుమానం పడడానికి 90% నువ్వే స్కోప్ ఇస్తున్నావు ఆయనకి, నువ్వే స్కోప్ ఇస్తున్నావు.
మొబైల్ తీసుకోండి సార్ ఒక్కసారి.
సో నీ దాంట్లో కన్నా ఆయన దాంట్లో న్యాయం ఎక్కువ ఉంది. ఆయన చెప్పినట్టు విను కొన్నాళ్ళు, అప్పుడు కూడా అనుమానం పడితే మళ్ళీ ఇక్కడికి రా నువ్వు.
వదిలేండి, ఒక 3-4 మంత్స్ అని చెప్పినట్టు పాటించండి. ఆయనకి ప్రెషర్ అయితే ఆయననే మీకు మళ్ళీ జాబ్ చేయండి అని పంపిస్తాడు.
సరే సార్. సరే సార్. ఆయన చెప్పినట్టే వింటా సార్.
మీరు ఏదైనా
మంచి మాటలతో చెప్తే ఎవరైనా వింటారు సార్.
లేదంటే మొగుడు కోపం వస్తాడు, విడాకులు అవుతాయి అమ్మా, ఇంకేం లేదు.
అది
నాకైతే విడాకులు వద్దు సార్. నాకు ఆయన కలిసి ఉండాలి ఆయనతోటి.
కదా
ఆయనే నా ప్రపంచం సార్.
ఆయన మీకు కూడా అదే కావాలి కదా.
ఆయన కావాలంటున్నప్పుడు నువ్వు ఆయన నచ్చినట్టు నువ్వు నడుచుకోవాలి.
నాకు అదే కావాలి sir. Very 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 నేను చాలా
సరే మేడం. ఆయన చెప్పినట్టే వింటా మేడం. కానీ నన్ను కొట్టద్దు, తిట్టద్దు సార్.
షేమ్లెస్గా నేను అసలు ఉన్నాను సార్. అసలు
మీరు కొట్టడం తిట్టడం ఏం చేయకూడదు, ఆమె అంతా మానస్ కాల్చారా మీరు సిగరెట్లతోటి?
సిగరెట్లతోటి కాల్చుడు, ఘోరంగా కాల్చిండు సార్.
బాబు ఫస్ట్
ఉన్నది సార్, మార్క్స్ ఉన్నాయి.
నిజం చెప్పండి,
ఒక నిమిషం, నువ్వు ఆవిడ మారిపోతే నువ్వు స్మోకింగ్ మానేస్తావా?
మార్కులు ఉన్నాయి సార్ నాకు చేతి మీద.
మానసు
మానేస్తావు. సరే మానేస్తాను అన్నాడు కదా, ఇప్పుడు మా ముందే కదా చెప్తున్నారు, ఆయనతో కూడా రాయించుకొని ఒక పేపర్ రాయించుకొని నువ్వు జాబ్ మానే, ఆయన నచ్చినట్టు ఉంటానని నువ్వు ఒక పేపర్ రాయి, నిన్నేమనడనో ఆయన ఒక పేపర్ రాస్తాడు.
Okay madam. Okay madam. Okay madam. Okay madam.
సరేనా?
అసలు ఆమె దగ్గర కూడా రానిస్తలేదు సార్.
Okay madam.
చక్కగా మంచిగా కాపురం, ఇద్దరు చాలా చక్కగా
దగ్గర దగ్గర ఎందుకు రాణిస్తలేరు?
అది అబద్ధం సార్.
ఉన్నారమ్మా.
తాగొస్తాడు సార్. ఎట్లా దగ్గర రానిస్తా చెప్పండి? ఆ స్మెల్ అంటేనే నాకు అవ్వదు. ఆ స్మెల్లే నాకు పడదు సార్. తాగొచ్చినప్పుడు ఎట్లా దగ్గరకు రానిస్తారు సార్?
అమ్మ ఒక మాట చెప్పనా, నీ వల్ల ఆయనకి ప్రెషర్ ఉంది, బాధ ఉంది కాబట్టి తాగుతున్నాడు, లేకపోతే నేను ఎందుకు తాగుతానని చెప్తున్నాడు కదా
తాగుతున్నారు.
అంటే ఫస్ట్ నుంచి తాగుతూనే ఉన్నానా?
ఆయన.
లేదు మేడం. ఈ 2 ఇయర్స్ నుంచే తాగుతుండు. ముందు నుంచి కూడా అలవాటు లేదు ఆయనకి.
ఒక్కటి చెప్పండి మీరు.
ఈ 2 ఇయర్స్ నుంచే తాగుతుండు సార్.
ఓకే, ఇద్దరు ఫిజికల్గా కలవక ఎన్ని రోజులు అవుతుంది?
ఓ చాలా సంవత్సరాలు అవుతాను సార్.
బా
చాలా, అందుకే ఈ డిస్టర్బెన్సెస్.
చాలా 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 సంవత్సరాలు. అసలు దగ్గర అనేది కదా మనిషి.
పెళ్ళయ్యే 4 ఇయర్స్ అవుతుంది సార్.
ఎంతసేపు అది రీల్ పట్టుకొని చాటింగ్
పెళ్ళయ్యే 4 years అవుతుంది.
అమ్మా
చేసుకొని
ఆ!
సంవత్సరానికి 365 రోజులు అంటే ఎన్నో లెక్కే. అన్ని రోజుల నుంచి అంటే ఆయన చాలా సంవత్సరాల్లో కనిపించి ఉండొచ్చు మేబీ. నువ్వు 4 ఏళ్ళని చాలా సింపుల్ గా, ఒక్క నిమిషం సార్, 4 ఏళ్ళు నువ్వు సింపుల్ గా చెప్పేస్తున్నావు, ఎందుకంటే నువ్వు నీ రీల్స్ లోని టైం నీకు తెలియట్లేదు.
మరి మీ హస్బెండ్ వేరే వాళ్ళతో మాట్లాడితే ఫోన్ చేసి
ఆయన చాలా సంవత్సరాల్లో కనిపించచ్చు కదా.
మేడం నేను రీల్స్ సండే ఒక్కరోజే చేస్తా మేడం. నేను డైలీ అయితే చెయ్య కదా!
అంటే నీ ఉద్యోగంలో నీకు టైం వెళ్ళిపోతుంది, నీ ఉద్యోగంలో నీకు టైం వెళ్ళిపోతుంది, ఖాళీ ఉన్న రోజు రీల్స్ వెళ్ళిపోతుంది. ఆయన ఏమో నువ్వే ప్రపంచం అనుకుంటున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో రాబందులా పొడుస్తా ఉన్నారు నీ కోసం.
మా అమ్మ వాళ్ళు చాలా చాలా అసలు సఫర్ అయ్యి మాకు ఒక మనవన్నో మాకు ఒక మనవరాలనో ఇవ్వరా ఇవ్వరా అంటే ఎక్కడ దగ్గర అనితే కదా.
కలిస్తేనే కదా అయ్యేది.
ఆయన తాగొస్తుండు సార్.
అసలు దగ్గర అనేది అసలు నేను ఇది అసలు ఎట్లా చెప్పాలో కూడా అర్థమవుతలేదు నేను అసలు.
నాకు ఆ స్మెల్ నాకు పడదు సార్. అది ఆయనకు కూడా తెలుసు ఆ విషయం.
అట్లా కాదమ్మా, పిల్లలు కాలే 4 సంవత్సరాలు అన్నారు. 4 సంవత్సరాల నుంచి కలవకపోతే పిల్లలు ఎలా అవుతారు చెప్పండి మీరే?
సార్ ఆయనకు తెలుసు. ఆయన నాకు స్మెల్ పడదు సార్ తాగుడు. ఆ డ్రింక్ స్మెల్ నాకు అసలు పడదు.
అంటే రోజు తాగుతున్నారా?
రోజు తాగుతాడు సార్.
రోజు తాగుతారు, ఒకేషనల్ అన్నారు కదా ముందే.
రోజు తాగుతారా ఆమె చెప్పడానికైనా ఉండాలి కొద్దిగా బుద్ధి.
లేదు సార్. రోజు తాగుతాడు. రోజు తాగొచ్చి కొడతాడు. సిగరెట్లతో కాలుస్తాడు.
ఆయన జీతానికి ఆయన రోజు తాగితే మీ అందరికి ఎట్లా పోషిస్తాడు?
నాకు మార్కులు ఉన్నాయి, కాల్చిన మార్కులు ఉన్నాయి సార్ నా
ఆ, చూపెట్టు చూపెట్టు
సరే అమ్మా,
చేతి మీద.
చూపెట్టు చూపెట్టు, ఎక్కడున్నాయి?
సరే అమ్మా, ఇప్పుడు రోజు తాగుతున్నా అంటున్నారు. రోజు తాగడానికి రోజు 500 రూపాయలు అవుతుంది అనుకోండి. ఆయన సగం జీతం తాగడానికే పోతుంది కదా. మరి మీ అందరికి మంచిగా చూసుకుంటున్నాడు కదా ఇల్లు అంతా. మీ
తిండికి ఏమైనా లోటు చేస్తున్నాడమ్మా?
లేదు సార్.
లేదు.
మరి ఎందుకు
మంచిగా బట్టలు కొంటున్నాడు, తిండి పెడుతున్నాడు, ఇంటికి రెంట్ కడుతున్నాడు, వాళ్ళ అమ్మా నాన్న మెడిసిన్స్ చూసుకుంటున్నాడు. మరి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులన్నీ రోజు తాగితే?
కాదమ్మా, నువ్వు రోజు తాగేస్తాడు తాగేస్తాడు అని చెప్పి అంటాను. వైన్ షాప్ ఏమన్నా
నువ్వు
అలా
మా అత్తగారిదా మా
తాగుతలేవా? నువ్వు
కాదండి, తాగి
మామగారిదా?
తాగుతలేవా?
వైన్ షాప్ ఎవరిది?
నువ్వు తాగుతలేవా అది చెప్పు. నువ్వు తాగుతలే రోజు?
ఎప్పుడు తాగినా, ఎప్పుడు తాగినా నువ్వు దగ్గర రానియకపోతే తాగినా.
నువ్వు రోజు తాగుతున్నావు, నువ్వు రోజు తాగుతున్నావు, రోజు కొడుతున్నావు నువ్వు నన్ను, అర్థమవుతుందా?
ఎందుకు తాగినా? మంది చూపించినంత శ్రద్ధ నీకు నా మీద లేదు. నీకు
ఎందుకు లేదు? నిన్ను చూసుకుంటలేనా మంచిగా నేను?
చూసుకుంటే ఏది మరి?
ఏ రోజు చూసుకోలే చెప్పు?
ఎప్పుడు చూసుకున్నావు?
నీకు టైం ఇస్తున్నాను, ఫస్ట్ నాకు టైం ఇచ్చుడు నేర్చుకో.
ఇవన్నీ కరెక్ట్గా ఉంటే నువ్వు ఇక్కడ దాకా వచ్చేదానివే కావు.
ఎప్పుడు ఫ్రెండ్స్ అయినా సరే ఆయనకు ప్రపంచము చెప్పండి.
ఇప్పుడు సరే, ఇప్పుడు రీల్స్ మీరు ఆపేస్తారు,
నువ్వు ఇక రీల్స్ పట్టుకొని ఫోన్ పట్టుకొని ఉంటే ఇక నాకు వేరే ఉంటుంది మరి.
ఆపేస్తాను సార్, మానేస్తాను సార్.
జాబ్ మానేస్తారు, ఆయన తాగుడు కూడా మానేస్తారు, మొత్తానికే మానేస్తారు.
సరే సార్, సరే సార్,
మానేస్తారా మీరు?
అమ్మా
ఖచ్చితంగా.
ఖచ్చితంగా
ఆయనకి నువ్వంటే ఇష్టమైతే ఉంది, అది మాకు కనపడుతుంది, నీకు ఇష్టం ఉంది. కేవలం ఆయన నీ బిహేవియర్ ఆయనకు నచ్చక ఆయన అట్లా బిహేవ్ చేస్తున్నాడు. ఓకే, గాట్ it?
సరే మేడం, సరే మేడం,
Point అర్థమైంది కదా?
ఒకటి
Okay madam.
So నువ్వు మారి ఫస్ట్ చూపించు, ఆయనలో మార్పును ఆటోమేటిక్గా చూస్తావు.
ఇంకోటి జాబ్ మానే అని చెప్పడానికి ఎవరికి అధికారం లేదు. మీ ఇష్టం, మానేస్తే మానేయండి, లేకుంటే లేదు. కానీ మీ హస్బెండ్కి ఇష్టం లేనప్పుడు మీరు చేసి కూడా వేస్టే, వేస్టే కదా.
అవును సార్.
ఒకసారి ఇద్దరు కూర్చోండి, జాబ్ మానేయాలా కాదా, మరి ఏంది, వేరే జాబ్ చేంజ్ అవ్వాలా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారా, ఇలాంటి ఏదైనా ఆప్షన్స్ ఉంటే తీసుకోండి.
Okay sir.
మొత్తానికి సడన్గా మానేస్తే ఇంట్లో ఫినాన్షియల్ కొంచెం ఎక్దమ్ డౌన్ అయిపోతుంది. ఓకేనా? ఇంట్లో డబ్బులు ఇస్తుందా ఈమె? మరి ఈమె శాలరీ నుంచి ఇస్తుందా?
ఫైనాన్స్కి ఏం అది ప్రాబ్లం ఏం లేదు సార్. నాకు 30K salary వస్తుంది.
ఈమె శాలరీ ఇస్తుందా? ఇంట్లో యూజ్ చేస్తుందా?
అది అంటే అప్పుడప్పుడు నా కూరగాయలకు వాటి వీటికి తను తీసుకొస్తుంది.
పెడుతుంది ఇంట్లో శాలరీ.
అంటే ఏమి ఇవ్వదు, అది
వెరీ గుడ్, నైస్.
పెడతా.
పెట్టాలి, పెట్టాలి.
కూరగాయలకు అవి తీసుకొస్తుంది. అసలు అవన్నీ ఎందుకు సార్?
విడిగా
పేరెంట్స్ చూసుకోవడానికి నాకు
ఇంకేం నుంచి అంత క్లియర్గా చెప్తున్నారు కదా.
కాదమ్మా, నాకొక డౌటు.
ఒక ఉండాలి, పేరెంట్స్ చూసుకోవాలి మేడం. మేడం
4 ఇయర్స్ నుంచి పెళ్ళయింది, 3 ఇయర్స్ అవుతుందో దగ్గరికి రానిచ్చామే.
అస్సలు అది ఏం చెప్పాలి మేడం మీకు, ఎట్లా చెప్పాలి సార్? అది అసలు ఛాన్సే లేదు సార్, అది ఛాన్సే లేదు, దగ్గరికి రాని ఏం లేదు.
సరే, మరి నీకు ఇంకా వేరే వాళ్ళతో ఏమైనా అఫైర్ ఉందా?
అది ఉంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది మేడం? ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చేవన్నీ కాదు కదా, అసలు అట్లా లేదు.
ఏం లేదు,
నాకు ఆమె అంటే ప్రాణం, నాకు ఆమె
ఏం లేదు.
మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా?
అంటే చాలా ప్రాణం.
ఒకరంటే ఒకరికి ఇద్దరికి ఇష్టం ఉంది సార్.
లేదు సార్, ఆయన మీద డౌట్ అయితే నాకు ఏ రోజు రాలేదు, అట్లా బిహేవ్ చేయలేదు.
అది
కానీ ఫ్రెండ్స్ మాటలు విని నన్ను కొడుతుండు తాగి, ఇది
ఓకే,
నాకు కూడా ఆమె మీద
ఒక్కటే మేడం.
మీకు ఒక మాట చెప్పనా, మీ ఇద్దరు ఇక్కడికి వచ్చే అవసరం కూడా అసలు లేనే లేదు.
ఎటువంటి అనుమానం లేదు, అనుమానం ఏం లేదు. రీల్స్ వద్దంటున్నాను
మీ ఇద్దరు కూర్చొని మాట్లాడితే తేలిపోయే విషయం ఇది.
ఆయన కూర్చొని మాట్లాడాడు కదా మేడం,
మేడం. ఇప్పుడు నీ మీద ఇప్పుడు ఈ డ్రెస్లో వచ్చింది కదా మేడం, ఇంటికి పోయిన తర్వాత Phone పట్టుకొని మొత్తం ఎక్స్పోజింగ్.
ఆయన మాట్లాడాడు కాబట్టి నేను ఇక్కడ దాకా వచ్చిన, మీరు ఏదో ఒకటి న్యాయం చేస్తారని వచ్చినా sir.
అమ్మ న్యాయం చేయడానికి తప్పంతా నీ సైడ్ ఉంది తల్లి, ఇంకా ఏం న్యాయం చేస్తావు?
సరే.
ఆయన చెప్పినట్టు నువ్వు వినుకో.
అసలు నీ ఫోన్ ఒకసారి ఇస్తే తెలుస్తుంది. అసలు ఒకసారి ఆమె తనది ఫోన్ తీసుకుంటే మొత్తం తెలుస్తుంది.
అట్లా కాదమ్మా, ఒకటి మీరు ఫోన్ అనేది పక్కన పెట్టేయండి. ఒక 5-6 నెలలు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి. ఆ Instagram account ఏదైనా ఉంటే అవన్నీ డియాక్టివేట్ చేసేసి మీ హస్బెండ్ చెప్పినట్టు కొన్నాళ్ళు వినండి.
Okay sir,
అప్పుడు కూడా రోజు తాగొస్తాడా, మరి సిగరెట్లతో మళ్ళీ మిమ్మల్ని కాల్స్తాడా, అప్పుడు చూడండి.
okay sir, okay sir.
ఒక ట్రై చేసి చూడొచ్చు కదా.
బాబు ఒక మాట చెప్పనా, స్మార్ట్ ఫోన్ తీసే ఆవిడకి. నువ్వు ఎలాగో రీఛార్జ్కి ఎలాగో 200 ఇప్పుడు 300 పెడితే కానీ రీఛార్జ్ లేదు. అదేదో ల్యాండ్ లైన్ వేసుకో, లేకపోతే చిన్న కీప్యాడ్ ఫోన్ కొని రీల్స్ గీల్స్ చేయకూడదు అనుకుంటే చూడు, నీకు నచ్చినట్టు ఉందో 2-3 మంత్స్ చూడు, నీకు నచ్చినట్టు లేదు అని అనుకో, అప్పుడు మళ్ళీ లాయర్ గారిని కలు.
మళ్ళీ కీప్యాడ్ ఫోన్ ఉంటే మళ్ళీ అందులో కూడా చాటింగ్ చేసే ఆప్షన్ ఉంటుందా మేడం?
ఇన్స్టాగ్రామ్లో చాట్ చేస్తుందంట కదా సార్.
ఏమో టెక్స్ట్ కూడా చేయొచ్చు. అందుకే మీరు నార్మల్ ల్యాండ్ లైన్ తీసుకుంటే ఇంకా బెటర్ అనుకుంటున్నా మేడం నేను వీళ్ళకి.
సార్ అలా రాంగ్గా బిహేవ్ చేస్తే అమ్మాయి ఎంత హస్బెండ్ మీద ఒకరంటే ఒకరికి ఇద్దరికి ఇష్టం ఉంది, లేదని నేను అనట్లేదు, ఇద్దరికీ ఉంది.
ఉన్నది మేడం. ఆయనంటే నాకు ప్రాణం మేడం.
మళ్ళీ ఏదైనా కొత్త డౌట్స్ ఏదైనా.
కానీ ఈ అనుమానం వల్ల నన్ను
మరి ప్రాణం అనేటప్పుడమ్మా మరి ఆయన చెప్పినట్టు వినాలి కదా తల్లి నువ్వు.
నాకు ఏ రోజు అట్లా ప్రేమగా చెప్పలేదు మేడం ఆయన.
మేబీ
మస్తు కొడతాడు, రోజు కొడతాడు.
అంటే కీప్యాడ్ ఫోన్తో ప్రాబ్లం కాదు సార్, కీప్యాడ్తో చాట్ చేయడానికి కదా, ఆమె ఇన్స్టాగ్రామ్లో చాట్ చేస్తున్నాను కదా ఆయన బాధ అంతానా ఇప్పుడు.
ఓకే.